ఎవరు మనది? కొత్తపేట. ఎక్కడ అది? మండలేది? పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా, కొత్తపేట. ఎన్ని పళ్ళు వేసినవి?
ఇది రెండు వన్లు వేసింది, వన్ లేదు.
ఇది పాలు వేసలేదు. ఇది పాల పాల కోడదూడ, అవతలది రెండు పాల కోడనంట. పోతా పని బాగోదా? ఎంత రేటు?
190.
1.90. అడిగిరు ఎవరన్నా? ఎంత అడిగినా?
180.
1.80 చెప్తున్నావు, అంతే లాస్ట్ ఇచ్చే రేటు. ఏం పేరు నీ పేరు? జయప్రకాష్. పోతాయి పని అయితే బాగా. నెంబర్ చెప్పు సార్. ఇక్కడ ఉన్నాడు.
18 17 92.
9618179254. కొత్తపేట, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. ఎవరికైనా కావాలనుకుంటే పని అయితే కట్టి చూపిస్తామంట. ఊరికి వస్తే సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు. మీరు చూస్తున్నది Pebbair Bulls market ఇది.